అచ్చిరాని కొంప. ఒక పల్లెటూరు వ్యాపారి పట్నంలో వ్యాపారం చేసుకుందామని తనకున్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకొని తన ఇద్దరు కొడుకులతో పట్నం వచ్చాడు. అతను తన డబ్బు చాలా వరకు వ్యాపారానికి మదుపు పెట్టి మిగిలిన కొద్ది డబ్బుతో ఒక పాత కొంప కొనుక్కొని అందులో నివసించాడు. పట్నం వ్యాపారం కలిసి రాలేదు. పెట్టుబడి అంతా నష్టమైపోయింది. చివరకు వ్యాపారే బెంగతో చనిపోయాడు. వ్యాపారి పెద్ద కొడుకు చిన్న కొడుకుతో, ఈ పాత బొల్ల కొంప మనకు అచ్చి రాలేదు, దీన్ని అమ్మేసి ఇంకేదైనా వ్యాపారం ప్రారంభించుకుందాం అన్నాడు. తమ్ముడు సరేనన్నాడు. అన్నదమ్ములిద్దరూ ఇంట్లో ఉన్న సామానంతా తనిఖీ చేసుకుంటూ మెట్ల కింద ఉన్న కొట్టు తాళం తీసి లోపలికి వెళ్లారు. అందులో విరిగిన కర్ర సామాను తప్ప ఏమీ లేదు. ఇక్కడ మనం వెంట తీసుకుపోయేది ఏమీ లేదు. దీన్ని ఇలాగే ఉండనిచ్చి ఇల్లు అమ్మేద్దాం అన్నాడు అన్న. అంతలో ఆ గదిలో ఒక ఆకారం ప్రత్యక్షమైంది. అదేదో భూతమని గ్రహించి అన్నదమ్ముల గుండెలు అవిసిపోయాయి. ఏమిటి, మీరు నిజంగా ఇల్లు అమ్మేస్తున్నారా అని భూతం వాళ్లను అడిగింది. అన్న ధైర్యం తెచ్చుకొని, అవునవును, ఈ పాడుకొంప మాకు అచ్చి రాలేదు. ఏదన్నా వ్యాపారం చేసుకుందామంటే మా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు అన్నాడు. వద్దు వద్దు, మీరీ ఇల్లు అమ్మవద్దు. నేను గదిలో ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాను. మీరు ఇంటిని ఎవరికన్నా అమ్మితే వాళ్ళు నా ప్రశాంతతను పాడు చేయవచ్చు, లేదా ఏకంగా ఈ ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు కట్టవచ్చు అన్నది భూతం. నీ సౌకర్యం చూస్తూ పోతే మేమిద్దరం బ్రతకడం ఎలా అన్నారు అన్నదమ్ములు. మీకు కావాల్సినది డబ్బు కదా, మీకు నేను డబ్బిస్తాను, మీ ఇష్టం వచ్చిన వ్యాపారం చేసుకోండి అని భూతం వాళ్లకు కొంత డబ్బు ఇచ్చి అదృశ్యమైపోయింది. అన్నదమ్ములు ఆ గదికి మళ్ళీ తాళం పెట్టేశారు. సునాయాసంగా బోలెడంత డబ్బు దొరికింది. దీంతో ఏం వ్యాపారం ప్రారంభిస్తాం అని తమ్ముడు అన్నను అడిగాడు. నీ తెలివి తెల్లవారినట్టే ఉంది కదూ. కామధేనువు లాంటి భూతాన్ని ఇంట్లో పెట్టుకొని ఇంక వ్యాపారం దేనికి? ఎప్పుడు కావాలంటే అప్పుడు భూతాన్ని అడిగి మనకు అవసరం అయిన డబ్బు పుచ్చుకోవచ్చు అన్నాడు అన్న. అన్నదమ్ములిద్దరూ తాగి తందనాలాడి జూదాలాడి భూతం ఇచ్చిన డబ్బంతా 2 వారాల కల్లా ఖర్చు చేసేశారు. తర్వాత వాళ్ళు భూతం ఉన్న కొట్టు తలుపు తెరిచి భూతాన్ని ఉద్దేశించి, నువ్విచ్చిన డబ్బుతో బట్టల వ్యాపారం ప్రారంభించాం. నిన్న రాత్రి నిప్పు అంటుకొని సరుకంతా కాలిపోయింది. ముందు అనుకున్నదే కదా, ఈ కొంప మాకు అచ్చిరాదు, అమ్మేస్తాం అన్నారు. మీ అజాగ్రత్త వల్ల వచ్చిన నష్టాన్ని ఈ కొంపకు ఎందుకు అంటగడతారు? మళ్ళీ డబ్బు ఇస్తాను, మరో వ్యాపారం ప్రారంభించండి అని భూతం మా అన్నదమ్ములకు మరికొంత డబ్బు ఇచ్చింది. ఈసారి వాళ్ళు ఆ డబ్బును 10 రోజుల్లోనే ఖర్చు చేసేశారు. ఈ కొంప దరిద్రపు కొంపే, మళ్ళీ నష్టం వచ్చింది. ఒకవేళ నా పేరు మీద వ్యాపారం చేయడం చేత నష్టం వచ్చిందేమో, ఈసారి మా తమ్ముడు పేరు చేసి చూస్తాను అని బొంకి అన్న భూతం దగ్గర మళ్ళీ డబ్బు లాగాడు.
ఆ డబ్బు కూడా 10 రోజుల్లోనే ఖర్చయిపోయింది. ఈ చిన్న చిన్న మొత్తాలు కాదు, ఏకంగా భూతం దగ్గర పెద్ద మొత్తం పుచ్చుకోవాలి అన్నాడు అన్న తమ్ముడితో. వాళ్ళు మళ్ళీ భూతం ఉన్న కొట్టుకు ప్రవేశించి, వ్యాపారం అచ్చిరావడం లేదు, పొలం కొని వ్యవసాయం చేసి చూడాలని ఉంది, ఈసారి కొంచెం పెద్ద మొత్తంగా ఇయ్యి అని భూతాన్ని అడిగారు. భూతం కొంచెం సేపు ఆలోచించి, నిజంగానే ఇది అచ్చిరాని కొంపలాగున్నది. మీకు ఆ 3 సార్లు వ్యాపారం దెబ్బతిన్నది. మీ నాన్నకు ఈ ఇల్లు అచ్చిరాలేదు. నేను ప్రశాంతంగా తపస్సు చేసుకొని ఈ జన్మ నుంచి విముక్తి పొందుదామని ఇంతకాలంగా చూస్తుంటే నా కోరిక తీరే లక్షణాలు కనబడకుండా ఉన్నాయి. ఇది అచ్చిరాని కొంపే, దీన్ని వెంటనే అమ్మేయండి, నేను మరే చోట చూసుకుంటాను అని అదృశ్యమైపోయింది. అన్నదమ్ములు అనుకోని ఈ పరిమాణంతో హతాశులైపోయారు. ఆ రాత్రి వర్షం కురిసింది. ఆ ఇంటి మీద పిడుగుపడింది. అన్నదమ్ములు ఎలాగో ప్రాణాలతో బయటపడ్డారు. ఇప్పుడు అమ్ముకుందామంటే ఆ అచ్చిరాని కొంప కూడా లేదు. మరిగుజ్జు పిశాచాలు. కనకయ్య కూతురు పెళ్లి నిశ్చయమైంది. కానీ కూతురు పెళ్లి తన ఇంట చేస్తే ఊళ్ళో అందరినీ పిలవవలసి వస్తుందని లోబి అయిన కనకయ్య మరో ఊర్లో ఏర్పాటు చేసి పెళ్లికొడుకు వైపు వాళ్ళు అలా కోరారని అడిగిన అందరితో బొంకాడు. పెళ్లి 2 రోజులుందనగా పెళ్లి ఏర్పాట్లు చూడడానికి తన కొడుకును పంపి రేపు పెళ్లి అనగా కనకయ్య తన భార్యను కూతుర్ని వెంటబెట్టుకొని అతి ముఖ్యులైన బంధువులతో రెండెడ్ల బండిలో ప్రయాణమయ్యాడు. మామూలు పరిస్థితుల్లో అయితే వాళ్ళు ఆ రాత్రికే గమ్యస్థానం చేరి ఉండవలసింది. కానీ దారిలో ఒక ఎద్దుకు జబ్బు చేసింది. దాన్ని ఎవరి ఇంటనో దిగవిడిచి మరో ఎద్దును కూర్చుకొని కాలయాపన చేయటంలో సూర్యాస్తమం అయిపోయి బాగా చీకటి పడేసరికి సగం ప్రయాణం కూడా పూర్తి కాలేదు. తన కొడుకుకు ఆ ఊళ్ళో సత్రానికి అద్దె ఇచ్చి అందరి కోసం వంట కూడా చేయించి ఉంటాడు. అంతా దండగా అంటూ కనకయ్య అదే పనిగా వాపోయాడు. ఈ చిత్రానికి తోడు వర్షం పడింది. దారి అంతా బుడద రొచ్చును. దారి పక్కన ఉన్న శ్మశానం నుంచి నక్కల కూతలు, గుడ్లగూబల అరుపులు భయం పుట్టేటట్టు వినిపిస్తున్నాయి. గతుకుల దారిన పోతున్న బండి అకస్మాత్తుగా ఒక పక్కకు ఒరిగింది. ఆ పక్క చక్రం బురద గుంటలో దిగబడింది. అందరూ బండి దిగి బండిని గోతిలో నుంచి బయటికి తోయడానికి ప్రయత్నించారు. కానీ ఎంత ఆయాసపడినా లాభం లేకపోయింది. ఇంతలో కనకయ్యకు పెద్ద కోలాహలం వినిపించింది. బండి గూడు మీద ఎవరో దూకినట్టు అయింది. కనకయ్య పైకి చూసి నిర్ఘాంతపోయాడు. గూడు మీద కొన్ని మరుగుజ్జు పిశాచాలు చేరి పల్తీలు కొడుతున్నాయి. ఎవరు మీరు అని కనకయ్య వాటిని అడిగాడు. మేం మరుగుజ్జు పిశాచాలం, మీరు ఇలా వల్లకాటికి ఏం పని మీద వచ్చారు అని పిశాచాలు అడిగాయి. కనకయ్య ధైర్యం తెచ్చుకొని, వల్లకాడికి రావడానికి మాకు ఏం కర్మ పట్టింది, రేపు మా అమ్మాయి పెళ్ళి అన్నాడు. పెళ్ళోయి పెళ్ళి, అరిసెలోయ్ అరిసెలు, బూరెలోయ్ బూరెలు అంటూ మరుగుజ్జు పిశాచాలు నృత్యాలు చేశాయి.
ఏం పెళ్ళో, బండి బురదగుంటలో ఇరుక్కుపోయి పైకి రాకుండా ఉన్నది అన్నాడు కనకయ్య. పెళ్లికి మమ్మల్ని తీసుకుపోయేటట్టుంటే మేం క్షణంలో బండిని పైకి లాగుతాం అన్నాయి పిశాచాలు. బండి పైకి లాగండి, మిమ్మల్ని తప్పకుండా పెళ్లికి తీసుకుపోతాం అన్నాడు కనకయ్య. అందరూ బండిలో ఎక్కి కూర్చున్నారు. పిశాచాలు బండి గూడు మీద నుంచి కిందకి దిగి బండిని పైకి తోశాయి. తర్వాత బండి రెట్టింపు వేగంతో నడవసాగింది. బంధువుల్ని తప్పించుకొని పెళ్లికి పిశాచాలను వెంట తీసుకుపోతున్నావు అని కనకయ్యను అతని భార్య ఎత్తిపొడిచింది. నీ మొహం, మనం ఆ ఊరు చేరేసరికి తెల్లవారైపోతుంది. పిశాచాలు తమ దారిన తాము పోతాయి అన్నాడు కనకయ్య. బండి పోతున్న వేగం చూస్తే కోడి కూసే లోపే చేరేటట్టున్నాం. అప్పుడేం చేస్తావ్? ఈ పిశాచి అతిథులకు మర్యాదలు చేయడం నా వల్ల కాదు. అదేందో నువ్వే చేసుకో అన్నది కనకయ్య భార్య. ఆడవాళ్లకు ఆలోచనా శక్తి ఆవగించంతైనా ఉండదు. ఊరు చేరగానే భద్రకాళి గుడి దగ్గర ఆగి, ఇక్కడే పెళ్లి, అందరూ లోపలికి పదండి అని పిశాచాలతో అంటాను. అంతే, పిశాచాలు కాలికి బుద్ధి చెబుతాయి అంటూ కనకయ్య విరగబడి నవ్వాడు. కనకయ్య భార్య తన భర్త తెలివికి సంతోషిస్తూనే పైకి చిరాకు నటిస్తుంది. నెమ్మదిగా మాట్లాడు, అవి వినగలవు అన్నది. తర్వాత వాళ్ళు నిద్రపోయారు. ఏదో కుదుపుకు వాళ్ళు మేలుకునేసరికి పూర్తిగా తెల్లవారైపోయింది. కనకయ్య బండి కుదుపుకు ఒళ్ళంతా హూనమై నిద్రలో నుంచి బండి దిగి చూస్తూ, బండి ఇంకా రాత్రి దిగబడిన గోతిలోనే ఉన్నది. నువ్వు నన్ను అనవసరంగా వాగించావు. నా మాటలు విని పిశాచాలు బండిని తెల్లవార్లు గుండ్రంగా తిప్పి మళ్ళీ గోతిలోకే తోశాయి అని కనకయ్య భార్యను తప్పుపట్టాడు. నిధి అన్వేషణ. చంద్రయ్య జట్కా బండి తోలుకొని జీవించేవాడు. ఒకరోజు చీకటి పడి అతను ఇంటికి వెళ్తుండగా దారి పక్కన నిలబడి ఉన్న ఒక మనిషి ఊళ్ళోకి 60 మైళ్ళ దూరంలో ఉన్న ఒక సత్రం వద్ద బండి కట్టమని అడిగాడు. తెల్లవారే లోపుగా తిరిగి రావచ్చునని చెప్పిన మీదట చంద్రయ్య సరేనన్నాడు. ఆ మనిషి తనతో పాటు వాసేన కట్టిన బిందెను, రెండు పలుగులను, పారలను బండిలో పెట్టుకున్నాడు. ఆ మనిషి పాడుబడిన సత్రంలో ఏదో నిధి తవ్వబోతున్నట్టు చంద్రయ్య ఊహించాడు. బండి సత్రం చేరేసరికి చాలా పొద్దుపోయింది. బండిలో ఎక్కిన ఆ మనిషి బిందె దించేటప్పుడు అది కింద పడి పెద్ద చప్పుడయింది. అందులో నుంచి చిల్ల పెంకులు కొన్ని బయటికి వచ్చి ఉన్నాయి. ఈ రాత్రివేళ ఈ చిల్ల పెంకుల బిందెను ఇంటికి ఎందుకు తెచ్చారు అని చంద్రయ్య ఆ పెద్ద మనిషిని అడిగాడు. అంతా చెబుతాను, నాకు నీ సహాయం కావాలి అంటూ ఆ పెద్ద మనిషి ఇలా చెప్పాడు.
అతని పేరు వరాహాలు. అతని తాత సముద్ర వర్తకం చేసి చాలా సంపాదించినవాడు. అయినా ఒకసారి బోలెడంత డబ్బుతో తిరిగి వస్తూ అర్ధరాత్రి అయ్యేసరికి ఈ సత్రంలోనే బస చేశాడు. ఆ రాత్రే ఆ సత్రం మీద బందిపోటు దొంగలు పడ్డారు. వాళ్ళు అడ్డం వచ్చిన వారందరినీ చంపి దొరికినదంతా దోచుకొని వెళ్ళిపోయారు. చచ్చిన వారిలో వరాహాలు తాత కూడా ఉన్నాడు. వరాహాలు తండ్రి మళ్ళీ చిల్లర వ్యాపారంతో ప్రారంభించి ఎలాగో వరాహాలను పెంచి పెద్దవాణ్ణి చేసి చనిపోయాడు. తండ్రి పోయేనాటికి వరాహాలకు ఇల్లు తప్ప ఏమీ మిగలలేదు. ఆ ఇల్లు అమ్మేద్దామని వరాహాలు అటక మీద పాత సామాన్లు తీస్తుంటే అతని తాత తాలూకా పుస్తకం ఒకటి కనబడింది. ఆ పుస్తకం కాగితాలు తిప్పుతుంటే ఒకచోట అతని తాత ఇలా రాసినట్టు కనబడింది. సత్రాన్ని బందిపోట్లు చుట్టుముట్టారు. నా దగ్గర ఉన్న డబ్బు అంతా పెట్టెతో సహా కొత్తగా మొక్కల కోసం తవ్విన బోదలో పూడ్చిపెట్టాను. ఈ మాట చెప్పి వరాహాలు చంద్రయ్యతో, సత్రం వెనుక ఉన్న చెట్ల కింద ఆ నిధి కోసం మనం తవ్వాలి. నువ్వు నాకు సహాయపడినందుకు నీకు నిధిలో మూడో వంతు ఇస్తాను అన్నాడు. చంద్రయ్య అందుకు సంతోషంగా ఒప్పుకుంటూ, అయితే ఈ చిల్లర పెంకులు బిందె దేనికి అని అడిగాడు. ఉన్నట్టుండి మనం బిందె వెంట పెట్టుకు వస్తే అందరికీ అనుమానం కలుగుతుంది. రోజూ ఇది మన వెంట ఉంటే ఎవరూ పట్టించుకోరు. పెట్టెలో డబ్బు ఇందులో ఉండకపోవచ్చు. ఈలోగా ఎవరైనా అనుమానపడి బిందెను తనిఖీ చేస్తే ఇందులో చిల్ల పెంకులు తప్ప ఏమీ ఉండవు అన్నాడు వరాహాలు. చంద్రయ్య గుర్రాన్ని విప్పి ఒక చెట్టుకు కట్టేశాడు. తర్వాత ఇద్దరూ చెరొక పలుగు పార తీసుకొని సత్రం వెనక పక్కకు పోయి చెట్ల పాదులన్నీ వద్ద చెరొక వైపు నుంచి తవ్వడానికి ప్రయత్నించారు. తెల్లవార వస్తుందనగా వాళ్ళు విరమించి మర్నాడు రాత్రి మళ్ళీ రావడానికి తీర్మానించుకున్నారు. ఆ రాత్రి వారి ప్రయాసకు ఫలితం లేకపోయింది. గోతులు మళ్ళీ పూడ్చి పలుగులు పారలు ఒక పొదలో దాచి ఇద్దరూ బండి ఎక్కారు. చంద్రయ్య వరాహాలును అతని ఇంటి వద్ద దించి తన ఇల్లు చేరుకున్నాడు. రాత్రంతా ఎక్కడ ఉన్నావు అని చంద్రయ్యను అతని భార్య కామాక్షి నిలదీసి అడిగింది. చంద్రయ్య భార్యకు జరిగినదంతా చెప్పి, మళ్ళీ ఎక్కడా అనకు, నేను మళ్ళీ సాయంత్రం వెళ్ళి మరికొన్ని చెట్ల దగ్గర తవ్వుతాను. నిధి మన అదృష్టం కొద్దీ నేను తవ్వే పక్క ఉంటే దాన్ని మనమే ఉంచుకోవచ్చు అన్నాడు. అన్యాయం, మనకు అన్యాయపు సొమ్ము వద్దు అన్నది కామాక్షి. కానీ చంద్రయ్య భార్య మాట వినిపించుకోకుండా సాయంత్రం వేళ పాడుబడిన సత్రం చేరి కొన్ని చెట్ల మొదల్లో దగ్గర తవ్వి ఏమీ దొరక్క ఆ గోతులను మళ్ళీ పూడ్చి ఇంటికి చేరాడు. ఆ రాత్రి మళ్ళీ వరాహాలు చంద్రయ్య సత్రం వెనక తవ్వారు. ఇలా 2 వారాల పాటు ఇద్దరూ శ్రమపడ్డారు. అయితే చంద్రయ్య నిద్రాహారాలు సరిపోలేక పగలు రాత్రి కూడా శ్రమపడి డీలా అయిపోయాడు. మర్నాడు ఉదయానికి అతనికి జ్వరం కూడా తగిలింది. ఈ రాత్రికి నేను బండి కట్టలేను అని చంద్రయ్య పొరుగింటి పుల్లయ్య ద్వారా ఆ సాయంత్రం వరహాలకు కబురు పంపాడు. పుల్లయ్య తిరిగి వచ్చి వరహాలు ఇల్లు ఖాళీ చేసి పట్నం వెళ్ళాడని చంద్రయ్యకు తెలిపాడు. చంద్రయ్య తల తిరిగిపోయింది. వరహాలు సకుటుంబంగా పట్నం వెళ్ళాడంటే అతనికి నిధి దొరికిందన్నమాట. కిందటి రాత్రి వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు బిందెలో చిల్ల పెంకులకు బదులు ధనం ఉన్నట్టుందన్నమాట. తనను వరహాలు ఎంత మోసం చేశాడా? తాను వరహాలను మోసం చెయ్యజూసిన సంగతి ఆ క్షణంలో చంద్రయ్యకు గుర్తురాలేదు. వరహాలు ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకుంటానని కేకలు పెడుతూ అంత జ్వరంలోనూ చంద్రయ్య వరహాలు ఇంటికి పడుతూ లేస్తూ బయలుదేరాడు. వరహాలు ఇల్లు తాళం పెట్టి ఉన్నది. పక్క ఇంటి అరుగు మీద కూర్చొని ఉన్న ముసలివాణ్ణి అడిగితే, పిచ్చి బాగా ముదిరిపోయింది, వైద్యానికి పట్నం తీసుకుపోయారు అన్నాడు. చంద్రయ్య నిర్ఘాంతపోయి, వరహాలకు పిచ్చా అని అడిగాడు. కాదా మరి, తాత నిధి దాచాడని ఇల్లంతా తవ్వేశాడు. ఈ పిచ్చితో వ్యాపారం కూడా మానేశాడు. చివరకు ఒక బిందె దొరికిందిలే, అందులో చిల్లు పెంకులు తప్ప ఏమీ లేవు. రాను రాను పిచ్చి మరీ ముదిరింది. అతని భార్య అతన్ని పట్నం తీసుకుపోయింది అన్నాడు ముసలివాడు. చంద్రయ్యకు అంతా అర్థమైంది. ఆ పిచ్చివాణ్ణి నమ్మి తాను కూడా గోతిలో పడ్డాడు. ఆ వరహాలు పిచ్చే తనకు అంటింది. డబ్బు ఎంతటి వాణ్ణైనా పిచ్చివాణ్ణి చేస్తుంది. చంద్రయ్య మనస్సు తేలికపడి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి బయలుదేరాడు. అంతదాకా స్తంభం చాటున ఉన్న కామాక్షి ఇవతలికి వచ్చి, క్షమించు తాత, నీ చేత అబద్ధం చెప్పించాను అన్నది. అవును, వరహాలకు నిధి దొరికి అప్పులు తీర్చి పట్నం వెళ్ళిపోయాడు కదా, అతనికి పిచ్చి అని ఎందుకు చెప్తున్నావు అన్నాడు తాత. కామాక్షి తనకు జరిగిందంతా చెప్పి, అలా చెప్పకపోతే నా మొగుడికి నిజంగా పిచ్చి పట్టుకునేది. ఈ నిధి గొడవ వచ్చిన దాకా తాను సంపాదించే దానితో మేం సుఖంగానూ శాంతంగానూ బతుకుతున్నాము. అటువంటి వాడికి నిధి దాహం పుడితే మాకు సుఖం ఉంటుందా అని చెప్పి మరో దారిన వేగంగా ఇంటికి బయలుదేరింది. రాక్షసి గురువు. ఆనందుకు ఎవరూ లేరు. వాడు రెడ్డిగారి ఇంట అన్ని పనులు చేసేవాడు. వాడికి పదాలు పాడడం అంటే చాలా ఇష్టం. పాడుకునే పనులన్నీ చేసేవాడు. రాత్రివేళ పశువుల కొట్టంలో గడ్డి పరుచుకొని పడుకున్నాక కూడా అర్ధరాత్రి దాకా పాడుకొని మరీ నిద్రపోయేవాడు. అయితే వాడి గొంతు చీలిన బొంగులా కర్ణ కఠోరంగా ఉండేది. వాడి పాట రెడ్డికి ఆయన భార్యకు ఎంతో బాధాకరంగా ఉండేది. అయినా వాడు ఒళ్ళు దాచుకోకుండా పనిచేసేవాడు గనుక వాళ్ళు ఎలాగో వాడి పాటలను భరించేవారు. తన పాటను అందరూ చీదరించుకుంటారని ఆనందుకు తెలుసు. అర్ధరాత్రి దాకా ఓండ్రపెట్టి మా ప్రాణాలు తోడేస్తున్నావురా అని రెడ్డి ఎన్నోసార్లు వాడితో అన్నాడు. తన పాటను ఎవరు తిట్టినా వాడి ప్రాణం చివుక్కుమనేది. ఇలా ఉండగా రెడ్డికి ఒక కొడుకు కలిగాడు. ఆ చంటివాడు ఆనందు పాట వినపడగానే ఉలిక్కిపడి కెవ్వున అరిచి గుక్క పెట్టేవాడు. ఇలా అనేకసార్లు జరిగిన మీదట రెడ్డి భార్య ఆనందుతో, నువ్వు పాడడం మానకపోతే మా ఇంట్లో పని మానేయి అని నిష్కర్షంగా చెప్పేసింది. అక్కడే ఉన్న రెడ్డి, వాడు పాటలు ఎలాగూ మానడు, డబ్బులిచ్చి పంపేయి అంటూ రెడ్డి నుంచి డబ్బులు తీసి భార్యకు ఇచ్చాడు. పని పోయిన దానికన్నా పాడటం మానమన్నందుకు ఆనందుకు ఎక్కువగా అభిమానం పొడుచుకు వచ్చింది. వాడు వెంటనే రెడ్డి ఇల్లు వదిలిపెట్టి అడవిదారి పట్టాడు. చెట్లు చేమలు, రాళ్ళు రప్పలు, పక్షులు జంతువులు సంగీతానికి తలలు ఊపుతాయని కరుగుతాయని వాడు విని ఉన్నాడు. అడవిలోనే చీకటి పడింది. ఆకాశంలో నిండు చంద్రుడు, గాలి నిండా పూల వాసన. ఆనందు ప్రాణానికి వాతావరణం ఎంతో హాయిగా అనిపించింది. వాడు ఒక బండరాయి మీద నడుము వాల్చి చెట్ల సందుల నుంచి కనిపించే నక్షత్రాలను చూస్తూ ఉత్సాహంగా పాడసాగాడు. వాడు నిద్రపోయేదాకా అలా పాడడం సమీపంలో ఉంటున్న ఒక రాక్షసి విన్నది. ఆ రాక్షసికి పెళ్లి కావాల్సిన కూతురు ఉన్నది. ఆ పిల్ల రాక్షసి బొత్తిగా అనాకారి కావడం వల్ల దాన్ని ఎవరూ పెళ్లాడడం లేదు. దాని తల్లికి ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఈ పాడేవాడెవడో మహాశనానందంగా పాడుతున్నాడు. తన కూతురికి పాట నేర్పిస్తే పాట కోసం దాన్ని పెళ్లాడే వాళ్ళు ఉండవచ్చు. నాట్యం నేర్చుకోవడానికి పిల్లది మరీ స్థూలకాయమైపోయింది మరి. రాక్షసి ఆనందును నిద్రపోతున్నట్టుగానే తీసుకుపోయి తన గుహలో కూతురి ముందు పెట్టింది. మనిషి మాంసం నాకు అరగదు, వీణ్ణి ఎందుకు తెచ్చావు అన్నది గారాల కూతురు రాక్షసితో. తినటానికి కాదే వెర్రిమొహమా, వీడు గొప్ప సంగీతం విద్వాంసుడు, నీకు పాటలు నేర్పిస్తాడు. నీ పాటలు విని నిన్ను పెళ్లి చేసుకుంటామని ఎగబడి వస్తారు అన్నది తల్లి రాక్షసి. ఆహా పెళ్ళి, ఓహో పెళ్ళి అంటూ సంతోషంతో పిల్ల రాక్షసి చిందులు వేసింది. ఈ కోలాహానికి నిద్రలేచిన ఆనందుడి తల్లి రాక్షసిని పిల్ల రాక్షసిని చూసి కెవ్వుమన్నాడు. తల్లి రాక్షసి వాడితో, భయపడకు, అడవిలో అద్భుతమైన నీ పాట విన్నాను. నీలాంటి పాటగాడు మరొకడు ఉండడు. మా అమ్మాయికి ఆ పాటలు నేర్పి పుణ్యం కట్టుకో, నీ కష్టం ఉంచుకోనులే, సంచుడు బంగారం ఇస్తాను అన్నది. ఇంతకాలానికి తన పాటను మెచ్చుకునే వాళ్ళు ఉంటూ కనబడేసరికి ఆనందుకు పారవస్యం వచ్చేసింది. మనుషులు పశువుల కన్నా హీనం, వాళ్ళకన్నా మీ రాక్షసులే కళలంటే గౌరవం ఎక్కువ అని వాడు రాక్షసిని మెచ్చుకున్నాడు. నువ్వు నీ ఇష్టం వచ్చినంత కాలం మాతోటే ఉండి మా అమ్మాయికి పాటలు నేర్పు, నీకు ఏ లోటు రాకుండా నేను చూస్తాను అన్నది రాక్షసి. ఆనందు అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. తెల్లవార వస్తుండడం చూసి రాక్షసి తల్లి దాని కూతురు నిద్రకు ఉపక్రమించారు. ఆనందు అడవి అంతా తిరుగుతూ దొరికిన పళ్ళు తిని చీకటి పడిన దాకా గడిపి గుహకు తిరిగి వచ్చాడు. అప్పుడే రాక్షసి తల్లి కూతురు నిద్రలేచారు. తన కూతుర్ని పాటలు నేర్చుకోమని చెప్పి తల్లి రాక్షసి అరణ్యంలోకి సంచారం వెళ్ళింది. పిల్ల రాక్షసి భక్తిగా ఆనందు కాళ్ళు కళ్ళకు అద్దుకొని చర్మాల మీద పాఠం నేర్చుకోవటానికి కూర్చున్నది. ఆనందు దానికి ఒక పల్లవి చెప్పి అలా పాడమన్నాడు. అది పాడింది.
కానీ అది వాడికి పాటలా అనిపించలేదు. కొండ మీద నుంచి బండరాళ్లను దొర్లినట్టు ఉరుములు ఉరిమినట్లు తోచి వాడికి చాలా బాధ కలిగింది. ఆపు, అంతలా గొంతు చించుకోకు, కాస్త చిన్నగా సన్నగా పాడు అంటూ ఆనందు దానికి మళ్ళీ పాడి వినిపించాడు. పిల్ల రాక్షసి మరింత భీకరంగా పాడింది. అది పాడుతుంటే ఆనందుకు కడుపులో కెలికినట్టు అయింది. అయినా వాడు దానికి పాట పూర్తిగా నేర్పి తాను కునుకు తీయ ప్రయత్నించాడు. కానీ అది పాట సాధన చేస్తుంటే వాడికి కన్ను మూతపడలేదు. ఇంతలో తల్లి రాక్షసి రెండు దుప్పలను చంపి తెచ్చి, నా తల్లే పాడుతున్నది, ఇంకా ఏ కోయలో గుహలోకి దూరిందనుకున్నా అంటూ కూతురిని కావల్చుకొని ముద్దు పెట్టినది. అది మొదలు ఆ గుహ ఆనందుకు నరకమైంది. రాక్షసి పాట మూలంగా వాడికి నిద్రలేదు. దాని గొంతు వినిపిస్తేనే వాడికి తేళ్లు జర్రులు పాకినట్టయింది. ఒకసారి వాడు తెగించి తల్లి రాక్షసితో, మీ అమ్మాయి గొంతు బాగుండదు, దానికి సంగీతం నప్పదు అని చెప్పాడు. తల్లి రాక్షసి మండిపడి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు గురు, అది నిన్ను మించిపోతుందని నీ అసూయ అన్నది. ఆనందు మరి మాట్లాడలేదు. కళ కేవలం ఆత్మ సంతృప్తికి మాత్రమే కాదు, అది ఇతరులను కూడా రంజింపచేయాలి. అందులో సంగీతం మరీను. ఏమంటే ఇతర కళలు మరెవరికీ తెలియకుండా అభ్యసించవచ్చు. సంగీతం ఇతరులకు వినిపిస్తుంది. స్వరం ఘోరంగా ఉంటే ఇతరులు ఎలా బాధపడతారో ఆనందు ఇప్పుడు తెలుసుకున్నాడు. రాక్షసి ఇస్తానన్న బంగారం కోసం చూడక ఆ రోజు పగలు రాక్షసి తల్లి కూతుళ్ళు నిద్రపోతుండగా వాడు గుహను వదిలేసి రెడ్డి ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ వచ్చావేంట్రా అని రెడ్డి అతని భార్య వాణ్ణి అడిగారు. ఆనంద్ వాళ్లకు జరిగినది చెప్పి, నాకు బుద్ధి వచ్చింది, నా తప్పు తెలుసుకున్నాను, నేను వచ్చింది పని చేయటానికి, పాటలు పాడడానికి కాదు అన్నాడు. ఆ తర్వాత వాడు పాటలు పాడలేదు. కానీ వాడికి రాక్షసి గురువు అనే కొత్త బిరుదు మాత్రం వచ్చింది. తెల్ల పిశాచి నల్ల పిశాచి. 25 ఏళ్ల వయసు వాడైన శేషాచలానికి బాధ్యతలు లేవు, పని లేదు. వాడు ఏ గుడి అరుగు మీదో కూర్చొని వాళ్ళు వీళ్ళు వేసిన చిల్లర డబ్బులతో పొట్టగడుపుకుంటూ ఉండేవాడు. వాడికి కష్టపడి పని చేయడానికి ఒళ్ళు వంగదు. అయినా బోలెడు డబ్బు సంపాదించాలనే ఆశ. ఒకరోజు రాత్రి వాడి ఊరికి వెళ్ళగా చెరువు గట్టు మీద చెట్టు కింద పడుకొని నిద్రపోతున్నాడు. ఏదో పెద్ద అలికిడి అయి వాడికి మెలకువ వచ్చింది. చెరువు గట్టు మీద రెండు పిశాచాలు గట్టిగా పోట్లాడుకుంటున్నాయి. ఒక పిశాచి తెల్లగా ఉన్నది, మరొకటి నల్లగా ఉన్నది. శేషాచలానికి పిశాచాల భయం లేదు. వాడు లేచి కూర్చొని, అర్ధరాత్రి ఏమిటి గొడవ, ఏ వల్లకాటికో పోయి చావండి అని కోపంగా కేక పెట్టాడు.
పిశాచాలు రెండూ పోట్లాట మాని నువ్వే మా తగువు తీర్చాలి గురూ అంటూ వచ్చి శేషాచలం కాళ్ళ దగ్గర కూలపడ్డాయి. మరే పాపం నాకు పనేమీ లేదనుకున్నారా? వెళ్ళిరండి అంటూ చిరాకు పడ్డాడు శేషాచలం. బాబ్బాబు అలా అనకు, నువ్వు చెప్పిందే సరైన తీర్పుగా ఒప్పుకుంటాం. మాలో ఎవరు అందంగా ఉంటారు అని పిశాచాలు బ్రతిమలాడాయి. శేషాచలం ఏదో చెప్పబోతుండగా నేను తెల్లగా మెరిసిపోతూ ఉంటాను, ఇది బొక్కు ముక్కలా ఉంటుంది కదూ అన్నది తెల్ల పిశాచి. నేను నల్లగా నిగనిగలాడుతూ ఉంటాను, అది పిండి బొమ్మలా ఉంటుంది కదూ అన్నది నల్ల పిశాచి. నేను మిమ్మల్ని ఇదే చూడటం, అప్పుడే అభిప్రాయం ఎలా చెబుతాను, మళ్ళీ రండి అన్నాడు శేషాచలం. మేం మళ్ళీ అమావాస్యకు ఈ చెట్టు దగ్గరకు వస్తాం, ఈ లోపల బాగా ఆలోచించి చూడు అని పిశాచాలు వెళ్ళబోయాయి. ఆగండి, ఆ సారికి నేను మీ జాతిలో కలిసిపోతాను. ఏ ఉద్యోగం లేని నేను అంతవరకు ఎలా బ్రతకడం అన్నాడు శేషాచలం తెలివిగా. పిశాచాలు తమలో తాము ఏదో మాట్లాడుకొని చెరొక సంచెడు డబ్బు శేషాచలం చేతిలో పెట్టి మాయమయ్యాయి. ఆ డబ్బు లెక్క చూసుకొని పరమ ఆనందం చెందాడు శేషాచలం. వాడు శుభ్రమైన బట్టలు కుట్టుకున్నాడు, అద్దె ఇల్లు తీసుకున్నాడు, పూటకూళ్ళ బసలో నెల వాడుక కుదుర్చుకున్నాడు. వాడు మళ్ళీ వచ్చిన అమావాస్య అర్ధరాత్రి చెరువుగట్టు మీదకు వెళ్ళగానే పిశాచాలు వచ్చి నీ అభిప్రాయం ఏమిటో వేగిరం చెప్పు అన్నాయి తొందరపడుతూ. అంత తొందర పనికిరాదు, నేను మిమ్మల్ని చూడడం అయింది రెండోసారి. పెద్దలన్నట్టు ముచ్చటగా 3 సార్లు చూడనీయండి అన్నాడు శేషాచలం. పిశాచాలు నిరుత్సాహపడిపోతూ అయితే మళ్ళీ అమావాస్యకు వస్తామన్నవి. ఆ సరికి నేను ఈ ఊరే వదిలివలసి రావచ్చు. అద్దె ఇళ్ళ అగచాట్లు మీరెరగరు. ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయమంటున్నాడు. సొంత ఇల్లు ఉంటే గాని బ్రతకలేను అన్నాడు శేషాచలం. పిశాచాలు తమలో తాము కాసేపు మాట్లాడుకొని ఆ క్షణంలోనే చెరువుకు అల్లంత దూరంలో ఉన్న చిట్టడవి పక్కన ఇల్లు సృష్టించి ఇచ్చాయి. శేషాచలం అసంతృప్తిగా మొహం పెట్టి, ఇల్లు ఇచ్చారు, బాగానే ఉన్నది. మరి ఇల్లు గడవడానికి డబ్బు కావద్దా? అవతల అన్నింటికీ ధరలు మండిపోతున్నాయి అని పిశాచాల దగ్గర మరికొంత డబ్బు వసూలు చేశాడు. వాడు అప్పటికప్పుడే ఆ కొత్త ఇంట్లో చేరాడు. ఆ ఇంటికి పూటకూళ్ళ బసకు చాలా దూరం. పెళ్ళామంటూ ఉంటే హాయిగా వండి వడ్డిస్తుందనుకున్నాడు వాడు. ఆ మర్నాడు నుంచి పెళ్లి కూతుళ్ళ వేటలో పడ్డాడు శేషాచలం. వాడికి అలివేలు అనే అమ్మాయి బాగా నచ్చింది. ఆమెను వాడు లోగడ గుడి దగ్గర చూశాడు. ఇటువంటి సోమరిపోతులకు భిక్ష వేయకూడదు అంటూ ఆమె శేషాచలాన్ని చీదరించుకొని పక్కనే ఉన్న గుడ్డి ముసలి దానికి చిల్లర డబ్బు వేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు శేషాచలం వేషం మారిపోవడంతో అలివేలు వాణ్ణి గుర్తించలేదు.
ఆమె తండ్రి శేషాచలం ఇంటిని, అతని దగ్గర ఉన్న డబ్బును చూసి సంతోషపడిపోయి ఆమెను శేషాచలానికి ఇచ్చి పెళ్లి చేశాడు. విందులు వినోదాలతో శేషాచలానికి మళ్ళీ అమావాస్య వచ్చిందన్న గుర్తే లేదు. అర్ధరాత్రి వేళ తలుపు చప్పుడైతే విసుగ్గా వెళ్ళి తలుపు తీసిన వాడికి ఎదురుగా పిశాచాలు కనపడేసరికి ఉలిక్కిపడ్డాడు. భార్య వాటిని చూసి ఎక్కడ దడుచుకుంటుందో అని, మీకు బుద్ధంటూ లేదు, ఏకంగా ఇంటికే వచ్చేయడమేనా? పదండి పదండి అంటూ శేషాచలం పిశాచాలను ఇంటికి దూరంగా తీసుకుపోయాడు. ఆలోచించావా? నేను తెల్లగా బావుంటాను కదూ అన్నది తెల్ల పిశాచి. నేను నల్లగా ఉన్నా కలగా ఉంటాను కదూ అన్నది నల్ల పిశాచి. శేషాచలం గట్టిగా గొంతు సవరించుకొని, మీ మొహాలు నలుపు తెలుపుల్లో ఏమీ లేదు, అంతా డబ్బులోనే ఉంది. అది ఉంటే ఉన్న లోపాలు కూడా కప్పు పడిపోతాయి. అది లేని వాడిలో లేని లోపాలు కూడా కనిపిస్తాయి. నా దగ్గర డబ్బు లేనప్పుడు నన్ను చీదరించుకున్న మనిషి డబ్బు చేరగానే నన్ను సంతోషంగా పెళ్లి చేసుకున్నది. కనుక అందచందాలు, మంచి మర్యాదలన్నంటివి డబ్బున్న చోటనే ఉంటాయి. అది సరే, కొత్తగా పెళ్లి చేసుకున్నాను, బోలెడన్ని ఖర్చులుంటాయి, డబ్బు కావాలి అన్నాడు. శేషాచలం చెప్పిందంతా విన్న పిశాచాలు తెల్లమొహం వేసి, నిజమే సుమా, మా కళ్ళు తెరిపించావు. మా దగ్గర ఉన్న డబ్బులో చాలా భాగం నీకే ఇచ్చేశాము. మా డబ్బు మేం పట్టుకుపోతాం అంటూ మాయమైపోయాయి. ఆ మరుక్షణం అక్కడ ఇల్లు లేదు, ఇంట్లో డబ్బు లేదు. ఏమైందండి, ఏమిటి విచిత్రం అంటూ అలివేలు ఆశ్చర్యంగా శేషాచలాన్ని అడిగింది. ఇన్నాళ్ళు ఎలా బతికినా ఇప్పుడు భార్యను పోషించడానికైనా కష్టపడి పనిచేయాలని నిశ్చయించుకున్న శేషాచలం భార్యకు జరిగిందంతా చెప్పి నన్ను క్షమించు అంటూ తల వంచుకున్నాడు. కష్టపడకుండా సంపాదించిన డబ్బు పేలపిండిలా ఎగిరిపోతుంది. ఆ రోజు గుడి దగ్గర నేను అసహించుకున్నది నిన్ను కాదు, నీలోని సోమరిపోతును. ఇప్పటికైనా నువ్వు నీ కాళ్ళ మీద నిలబడితే మునుపటికన్నా రెట్టింపుగా నిన్ను గౌరవిస్తాను అన్నది అలివేలు.